మనకి డబ్బుంటే ఆనందం వస్తుందా? ఇల్లుంటే ఆనందం వస్తుందా? ఏది ఉన్నా ఏది లేకున్నా ఆనందంగా జీవించాలి అంటే మనం అందరం ముందుగా ధ్యానం చేయాలి. మన లోపలికి మనము ప్రయాణం చేయాలి. మన లోపలికి మనం ఎప్పుడైతే ప్రయాణం చేస్తామో అప్పుడు ఈ నిజ జీవితంలో జరిగే ఏ సంఘటన నుంచి అయినా సరే మనం బయటికి వచ్చేస్తాం. ఏది మనకు దుఃఖంగా కనిపించదు. కష్టం వస్తుంది, ధ్యానంలోకి వస్తే కష్టాలు రావా మేడం అనుకోవచ్చు.
ఫోన్స్ అందరు సైలెంట్ చేసేయండి.
కొద్దిగా ఎవరు అల్లరి చేయొద్దండి అమ్మా.
ఫోన్లు సైలెంట్ చేయండి
ఫోన్లు కూడా సైలెంట్గా పెట్టుకోరు ఉన్నవాళ్ళు,
లేదా స్విచ్ ఆఫ్ చేయండి.
ఏ అల్లరి చేయొద్దు. లేచి ఉరుకులాడతారంటే పడుతుంది తప్పు వినండి.
ఎవరైతే మాట్లాడరు ఫోన్లను బంద్ చేయండి, బంద్ చేయండి ఫోన్లను.
అట్లా ఇప్పుడు నేను రెండు వేల ఏళ్ళలో ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చానో నా లోపల ఆనందం ఆనందం పొందుతూ ఉన్నాను. ఎన్ని కష్టాలు వచ్చినా ఏం వచ్చినా దాన్ని ఎదుర్కొనే శక్తి నా లోపల నుంచి వచ్చింది. నా దుఃఖం మొత్తం పోయింది. ఎన్ని కష్టాలు వచ్చినా ఏమొచ్చినా దాన్ని స్థిరంగా ఉండి ఎదుర్కొనే శక్తి వచ్చింది. ఇంకొక విషయం, మన లోపల ఎంత శక్తి ఉంది అంటే ఇక్కడ బయట ఏదైతే ఉందో అంతకంటే కోటాను కోట్ల శక్తి మన లోపల ఉంది. ఆ శక్తిని మనం తెలుసుకోవాలి అంటే ముందుగా ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తే ఆ శక్తి మన లోపల నుంచి మనకు తెలుస్తుంది. మనం ఏది సాధించాలన్నా ఏది చెయ్యాలన్నా ఇలా అయిపోతుందంటే అందరికీ సమానంగానే ఉంటుంది శక్తి. కానీ కొంతమంది ఒక పని చేయలేరు, కొంత పని చేయలేరు. ఎందుకు చేయలేరు వాళ్ళు? ఆ శక్తిని తెలుసుకోలేకపోతున్నారు వాళ్ళు ఇంకా. నారాయణపేటలో మేము శ్రీపాద శ్రీవల్లభ వెంకోబ పిరమిడ్ అనేది నిర్మించాం. మొదట్లో ఒక పదహైదు మంది ఉన్నారు అన్నట్టు. ఆ పిరమిడ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినప్పుడు పదహైదు ఇరవై మంది ఉన్నాం అంతే. నేను ఈ మేడం మాట్లాడుకున్నాం ఇట్లా పిరమిడ్ కడదామని. మరి ఇద్దరి కలయికతోనే పిరమిడ్ అయిపోతుందా? అయిపోయిందిగా. ఇప్పుడు ఒక వన్ మంత్ అయితే ఓపెన్ చేసుకుంటాం. అంటే మనం తలుసుకుంటే ఇదే అని కాదు, ఏదైనా సాధించగలం. ఇక్కడ మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. ఈ విధానం మారాలి అంటే ముందు ధ్యానం చేయాలి, మన లోపలికి మనం ప్రయాణం చేయాలి. అమ్మ ఎన్నోసార్లు చెప్పేది, అమ్మ చేసి చేసి చూపించేది మనందరికి కూడా. అమ్మ ఎప్పుడు లోపల కూర్చొని ధ్యాన స్థితిలోనే కదా ఉన్నది, అవునా కదా?
అవును అవునవును.
మరి మనం కూడా ధ్యాన స్థితి ఆమె ఏమైతే చేస్తూ ఉందో అదంతా మనం చేస్తే మనం మనకి దుఃఖం అంటూ ఉండదు, నిత్యం ఆనంద స్థితిలో ఉంటాం. ఏదొచ్చినా వస్తాయి, ధ్యానం చేసిన తర్వాత కూడా మన జీవితంలో కొన్ని అనేవి వస్తాయి, వచ్చినా నిత్యం ఆనందంగా ఉంటాం. ఆ దాని నుంచి బయటికి ఎట్లా రావాలనేది ఆటోమేటిక్ గా మన లోపల నుంచి మనకి తెలుస్తుంది అన్నట్టు. ధ్యానం ఇంకా ఎందుకు చేయాలనే దానికి ఇంకొంత వివరంగా తెలుసుకుందాం మనం. రాత్రిపూట నిద్రాణంగా ఉన్నప్పుడు మనకు ఆ పైనుంచి విశ్వశక్తి అనేది ఈ భూమండలం మీదకి వస్తుంది. అది వస్తుందా రాలేదా అనేది ఇంకా క్లియర్ క్లారిగా క్లియర్గా తెలుసుకుందాము. మనం ఒక రెండు రోజులు తిండి తినకుండా ఉండగలుగుతాం, నిద్రపోకుండా ఉండగలుగుతామా? నిద్రపోకుంటే ఆటోమేటిక్గా కళ్ళు మూసుకుపోతాయి, ఆటోమేటిక్గా కళ్ళు మూసుకుపోతాయి. కొంచెం ఆకలికి తట్టుకోగలుగుతాం మనం. తిండి తినకుండా రెండు రోజులు మూడు రోజులైనా ఉండగలుగుతాం. ఈ ఎంతో సంవత్సరం కూడా తిండి అమ్మ ఎన్నేళ్ళైనా తినకుండా ఉండలేదా? ఉంది కదా. అలా నిద్ర స్థితిలో ఉన్నప్పుడు ఈ భూమండలం మీదకి మొత్తంకి ఆ విశ్వశక్తి అనేది వస్తుంది. అది మనకు తెలియదు. నిద్రాణంగా ఉన్నప్పుడు ఆ శక్తిని మనం తీసుకుంటాం అన్నప్పుడు. అట్లా ఆ శక్తి ఏదైతే ఉందో మనం ఇప్పుడు ధ్యానం చేస్తాం కదా, వేళ్ళల్లో వేలు పెట్టుకుని అలా ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు ఆ విశ్వశక్తి ఏదైతే ఉంటుందో అఖండంగా మన లోపలికే వస్తుంది. ఆ శక్తి అలా తీసుకోవడంతోన వైబ్రేట్ అయిపోతుంది మన శరీరం అంతా కూడా. ఒక ఎంత ఎనర్జెటిక్ గా ఉంటుందంటే అది చేస్తే తెలుస్తుంది. నేను గంట సేపు దీని గురించి స్పీచ్ ఇచ్చినా ఏం మాట్లాడినా ఎంత చెప్పినా అర్థం కాదు. అది అట్లా మనం ధ్యానం చేస్తే మనది మనకి మనకు అవగాహన శక్తి పెరుగుతుంది, మన మీద మనకి నమ్మకం వస్తుంది. ఏ పని చేయాలన్నా ఏం చేయాలన్నా ఏ టు జెడ్ అనుకోండి, ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కదా. ఇప్పుడు సేద్యం కావచ్చు, చదువుకునే వాళ్ళు చదువుకునేది కావచ్చు, ఏదైనా సరే చదువుకునే పిల్లలకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. జ్ఞాపకం ఉంటే కదా ఎగ్జామ్స్ లో మనం మంచిగా రాస్తాము, అవునా కదా? మరి ఆటోమేటిక్ గా మెడిటేషన్ చేయడంతో జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది మనకి. ఇంకొక విషయం చెప్పాలా, మెడిటేషన్ లో ఎగ్జామ్ ఆన్సర్ షీట్ అంతా కూడా చూసారు మెడిటేషన్ చేసి పిల్లలు చాలా మంది, ఒకరిద్దరు కాదు. క్వశ్చన్ అండ్ ఆన్సర్ పేపర్ ఇలా చూసారు, మెడిటేషన్ లో చూసారు.
అంటే ఎంత అద్భుతం ఉంది. మరి ఆ అద్భుతాన్ని ఇప్పుడు చేద్దామా? ఓకేనా? కళ్ళద్దాలు ఉంటే కళ్ళద్దాలు తీసి పక్కన పెట్టుకుందాం జాగ్రత్తగా. వేళ్ళలో వేలు పెట్టుకుందాం. స్థిర సుఖ ఆసనంలో కూర్చుందాం. అంటే మన శరీరానికి ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా, ఎవరికెవరు ఆనుకోకుండా కూర్చోండి.
ఫ్రీగా
ఆనకుండా ఆనుకోకుండా ఫ్రీగా ప్లేస్ ఉంటే
ఓకే, ప్లేస్ లేకుంటే ప్లేస్ లేకుంటే ఓకే, రిలాక్స్డ్గా ఇలా అయినామంటే
రాయిగా కూర్చో. ప్లేస్ లేదంటే అలా కూర్చోవచ్చు, ఏం కాదు. మనకు ప్లేస్ ఉందంటే మాత్రం ఎవరెవరు ఆనుకోకుండా హాయిగా స్థిర సుఖ ఆసనం అంటే మన శరీరంలో ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా హాయిగా కూర్చోవడం అంతే.
షోల్డర్స్ నాయన షోల్డర్స్ ఫ్రీగా పెట్టండి, దిగ కొట్టండి,
షోల్డర్స్ అనేది ఫ్రీగా రిలాక్స్ ఉండాలి, బాడీ ఎక్కడ పెయిన్ కనిపించొద్దు మనకి.
రిలాక్స్డ్గా కూర్చోండి.
అదే స్థిర సుఖాసనం అనేది అర్థం. కళ్ళు రెండు మూసుకోవాలి. మేము ఓకే చెప్పేంత వరకు కళ్ళు తెరవకూడదు మీరు.
మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా కూర్చోండి. కూర్చోండి, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
వేళ్ళలో వేలు పెట్టుకోవాలి, కళ్ళు రెండు మూసుకోవాలి. రిలాక్స్గా రిలాక్స్. హాయి.